యజ్ఞంలో అవన్నీ వెలిగా మంట మంటది ఆరిపోతుంది. కొబ్బరికాయ అగ్ని యజ్ఞంలో వేయడం ఏంటంటే పని లేకుండా బాగా అలవాటు అయిపోయింది మనకి. ఏంటంటే వేసేయి, మొత్తం అన్నీ వేసేయి, మొత్తం అన్నీ వేసేయి. నిజానికి అది కాదు లెక్క. యజ్ఞం అంటే అది ద్రవ పదార్థం, తర్పణాత్రాయతే.
ఆడికి పోయి చూస్తావా?
అదే యంత్రం ఉంది, యత్నాత్రాయతే. యంత్రం, ఇప్పుడు యంత్రం ఉంది, ఇది కదలాలండి, దీన్ని నేను కదిలించాల్సిందే. వేరే ఇక్కడ కూర్చొని జపం చేస్తే ఇది కదలదు, దీన్ని నేను చేత్తో కదిలించాలి. చెయ్యుందిగా జపం ఎందుకు?
చూస్తావా? ఎక్కడ కనిపిస్తున్నాయా తులసి?
ఈ మాత్రానికి జపం ఎందుకంటే చెయ్యుందిగా. అంటే యత్నంతో భరించేది యంత్రం,
కనిపిస్తుంది ఇట్లా ఏదో కనిపిస్తలే.
నాకు ఏదో కనిపిస్తుంది కానీ
పనిచేసేది యంత్రం. తర్పణంతో పనిచేసేది తంత్రం, యజ్ఞం. మననంతో పనిచేసేది మంత్రం. మంత్రం ఎప్పుడు మానసిక జపం చెయ్యాలి. పెదవులు కూడా కదలద్దు, పైకి కూడా చెయ్యొద్దు. పూసల దండ కొంతకాలం వరకు ఉండాలి, ఏడాదో రెండేళ్ళు ప్రాక్టీస్ కోసం. తర్వాత పూసలను వదిలేసి పురుషోత్తముడు పట్టుకోవాలి. ఎంతసేపు పూసలు పట్టు కూర్చోకూడదు. ఇక్కడ కొరికి పూస వచ్చిందా, కొరికి పూస వచ్చిందా, కొరికి పూస వచ్చేస్తే ఇంకా మానేయచ్చు, అది కూడా మనసు. మనకి అసలు జపం పట్టగానే ఎప్పుడు మానద్దామా, ఎప్పుడు మానద్దామా, ఇక మన జపం ఎందుకు పరిస్థితి పని లేక.
కనిపిస్తుందమ్మా?
ఆకలేసి ఆవురావురమని ఏడిచే బిడ్డ, ఆకలేసి ఆవురావురమని అన్నం తినేవాడు ఎప్పుడైనా ముద్దలు లెక్క పెట్టాడా?
లైట్ కనిపిస్తుంది. వెనక కూర్చుంటే కనిపిస్తుందా మంచిగా?
పడుకుని నిద్రలేచి ఉయ్యాల్లో పసిబిడ్డ నిద్ర లేవగానే నా నాన్నే నా కన్నేని ఎత్తుకుని ఎత్తుకుని ముద్దు పెట్టుకునే తల్లి ఎవరైనా ముద్దులు లెక్క పెట్టిందా?
కనిపిస్తుంది మధ్యలో హైట్. నేను అక్కడికి వెళ్తా, నాకు వెళ్ళి చూస్తా.
దేశ సరిహద్దుల్లో ఉండి తుపాకులకి తమ శరీరం జల్లెడైపోతున్నా సరే ప్రాణత్యాగానికి సిద్ధపడేటువంటి నా దేశ సైనికుడు ఎవడైనా తగిలిన గాయాలు లెక్క పెట్టాడా? మనం పూసలెలా లెక్క పెడతామండి ముద్దు లేకుండా? పూసలెలా లెక్క పెడతామండి? మనకి ఎంతసేపు లెక్క కావాలి, ఫలితాలు కావాలి, దేవుడు అక్కల్లా, అందులో లీనం అవ్వక్కల్లా, తన్మయం అవ్వక్కల్లా. పెద్ద డ్యాన్స్ ఆడాలి ఇక్కడ. అందులో ఎవడైనా రాగానే పూసల దండ ముందుకు తీస్తాడు, వాడికి కనపడాలి కదా. వీడు పెద్ద పురుషోత్తముడు, లేదు పూసోత్తముడు, పురుషోత్తముడు కాదు వీడు, పూసలు తిప్పుతూ కూర్చున్నాడు ఇక్కడ. దీనికి మళ్ళీ కాశీ పూసలు, కాకినాడ పూసలు, ఎక్కడ పూసినా అవన్నీ మామూలు పూసలే. తీసే ఇక్కడ, అక్కడి నుంచి తెచ్చాం, ఇక్కడి నుంచి తెచ్చాం, నీ మనస్సును ఎక్కడ పెట్టావు చెప్పు నాకు.
ఏ బయట ఏమి బయటికి బయటికి పోవద్దు ఇప్పుడు.
ఈ పూసలు ఎక్కడి నుంచి, అదో పెద్ద ప్రచారం ఇక్కడ. నువ్వు ఎక్కడి నుంచి తెచ్చినా నీ మనస్సు అక్కడ లేదు కదా.
ఇక్కడికి పోదామా?
అంచేది ఈ పూసల దండ ఎంతవరకు అంటే చిన్నపిల్లలకమ్మా అది ఒక అభ్యాస దశ. జపం మొదలుపెట్టినప్పుడు ఏదో ఒక ఆరు నెలల్లో ఏడాదో లెక్క, ఆ లెక్క కూడా లేకపోతే మనస్సుకు సంతృప్తి ఉండదుగా. నూట ఎనిమిది చేసామంటే నూట ఎనిమిది చేసి మరి వేరే పనులు చూసుకోవాలిగా. ఒక ఉద్యోగంలో ఉంటాడు, అలా లీనమై జపం చేస్తే ఉద్యోగం పోతుంది. అందుకే ఏదో ఒక పద్ధతి ఉండాలి. అందుకే దానికి లెక్క పెట్టుకుని నేనేదో సహస్ర గాయత్రి రెండో లెక్క పెట్టుకుంటే అది అయిపోయింది అక్కడ. ఇక ఎక్కడి నుంచి సమయం లెక్క పెట్టుకోవాలి, ఆ సమయం ప్రకారం అలారం పెట్టుకోవాలి, ఆ సమయం అలారం మోగే వరకు చేస్తూనే ఉండాలి. ఇప్పుడు వెయ్యి గాయ వెయ్యి గాయత్రి జపమని పెట్టుకున్నారు, వెయ్యి మంది జపమని పెట్టుకున్నారు, వెయ్యి నామాలకు ఎంత అవుతుందో లెక్క పెట్టుకోండి. ఒక రెండు నిమిషాలు అదనంగానే అలారం పెట్టేయండి, కళ్ళు మూసుకోండి, ఇంకా లెక్కెట్టకండి, సెల్ ఫోన్ అక్కడ పెట్టుకోండి, అలారం మోగే వరకు చేస్తూనే ఉండండి. అప్పుడు తన్మయమై అందులో ఉంటామమ్మా ఖచ్చితంగా. దేవుడు ఎప్పుడు లెక్కలు చూడ్డమ్మా, మనస్సు ఎక్కడుందో చూస్తాడు ఆయన ఖచ్చితంగా. జపం అంటే అందుకే నవనీతం ఆజ్యం. నవనీతం అంటే ఆలోచించండి దయచేసి, కొత్తగా తీయబడింది నవనీతం. కొత్తగా నీ జీవితంలో కొత్తగా ఎదురవుతున్న సంఘటనలు, అనుభవాలు అన్నీ తీసుకుని వాటిని మొత్తం వెన్నపూసగా మార్చి దాన్ని కరిగించి నెయ్యి చేసి భగవంతుడికి అర్పించాలి. అంటే జీవితానుభవాలనే భగవంతుడికి అర్పించాలి. నవనీతం అంటే అర్థం. గోప సంసారంబుల్ నవనీత యోగి కనులై. అందుకే గోపకులంలో ఉండే వాళ్ళ జీవితాలన్నీ ఈ నవనీత యోగి అయినటువంటి కృష్ణ పరమాత్మ యొక్క నేత్రాలయ్యాయి. సంపూర్ణ నిష్కామయోగారంభంబులనై వెలింగి. సంపూర్ణమైన నిష్కామ కర్మ చేశారండి గోపకులు గోపికలు కూడా. ఎంతసేపు కృష్ణుడు అనగానే గోపికల గురించి మాట్లాడకుండా దయచేసి గోపకులు ఉన్నారండి. పైగా గోపికల వయస్సులు ఏమిటో ఎవరికైనా తెలుసా? ఎనిమిదేళ్ల అమ్మాయి నుంచి ఎనభై ఏళ్ల ఆవిడ వరకు ఉన్నారమ్మా. నన్ను క్షమింతురుగాక, ఇంతమందితో సంబంధం ఉంటుందండి కృష్ణుడికి? దేవుడి గురించి ఏం మాట్లాడుతున్నాం మనం? ఎనభై ఏళ్ళ ఆవిడతో కూడా సంబంధమేనా? ఈ ఎదవ సంబంధాలు తప్పితే ఇంకేం తోచవా మనకి? గోపికలు అనగానే సంబంధం, గోపికలు అనగానే రాసలీల. అసలు భాగవతం చదివి చస్తే కదా. పోతన గారి భాగవతం లేదు, వ్యాస భారతం ముందే లేదు. ఎక్కడ ఎక్కడ అందులో లేదండి ఇవన్నీ. ఇక్కడ గోపకులు కూడా ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు.
పాప చూడు ఎట్లా రెడీ అయిందో.
ఏ భగవద్భక్తుల్లో మగవాళ్లే ఉండాలా, ఆడవాళ్ళు ఉండకూడదా? ఇదేమిటిది? లలితా సహస్రం పారాయణ ఆడాళ్లే చేయాలా, మగాళ్ళు చేయకూడదా? అమ్మవారు వద్దని చెప్పిందా? కృష్ణుడు అనగానే మగాళ్లే ఉండాలా, ఆడాళ్ళు ఉండకూడదా? ఆడాళ్ళకి హక్కు లేదా? భగవంతుడి దగ్గర ఈ లింగ భేదం ఎందుకు ఉంటుందండి అసలు? ఒక స్త్రీ భగవంతుడి దగ్గర అయితే సంబంధం అంటకట్టేయడమేనా? ఇంకా ఏ కారణం చేత ఆ స్త్రీ ఆ అతన్ని ప్రేమిస్తోందో ఏమి అభ్య అభ్యంతరం ఏమిటి అందులో? ఒక కళ నచ్చి ప్రేమించవచ్చు, తప్పేం లేదండి. దానికి వంకర సంబంధం పెట్టుకోవాల్సిన పని లేదు. కళ కళే, మన జీవితం జీవితమే.
అరే ఇక్కడ ఉంటే కనిపిస్తారా?
అది అది ఎప్పుడు గమనించాలి మనం ఇక్కడ. అందుకని గోపకులు గోపికలు గోపకులు కూడా ఎంత గొప్ప భక్తులు అంటే వాళ్ళు నిష్కామ కర్మ నేర్చుకున్నారు భగవద్గీత ద్వారా. సంపూర్ణ నిష్కామ కర్మోయుకర్ నిష్కామయోగారంభంబులనైరారంభంబులమై వెలింగే.
ఈ స్క్రీన్లో అన్నా కనిపిస్తుందా?
గోప సంసారాలన్నీ నిష్కామ కర్మకు అలవాటు పడ్డాయి. నిష్కామ కర్మ అంటే రమణ మహర్షి చెబుతారు, చాలా గొప్ప ఉదాహరణ.
లాస్ట్ సీట్ ఆర్డర్ పెట్టకుండా.
ఆయన పొద్దున్నే ఇలాగా కొండ చుట్టూ ఏదో తిరుగుతూ ఉంటే కూడా వెళ్ళారు కొంతమంది. అందులో ఒకడు నిష్కామ కర్మ అంటే ఏమిటని అడిగాడు. ఆయన మాట్లాడరు కదా, అలా ఉండు నాతో రా అన్నాడు ఆయన. ఆయన వెడుతున్నాడు. అక్కడ ఒక తుమ్మ చెట్టు ఉంది. ఈయన ఒక చిన్న కొడవలి లాంటి సాధనం చేసుకుని ఆ తుమ్మ చెట్టు కొమ్మ ఒకటి కొట్టే కొమ్మ కొట్టాడు. అక్కడ కూర్చున్నాడు, దాన్ని ఇలా చెక్కుతున్నాడు ఆయన కొడవలతో, ఆ పై పొరంతా తొలగిపోయేలాగా. ఈ అడిగిన వాడికి ఆశ్చర్యంగా ఉంది, నిష్కామ కర్మ అంటే ఏమిటంటే ఇదంతా చేస్తున్నారేమిటి అన్నారు. ఉండవయ్యా, నిన్ను జావకొడతాను కదా ఉండని చెప్పాడు ఆయన. అందుకే ఆ తుమ్మ కొమ్మ తీసుకుని దాని పై చర్మం అంతా చెక్కేశాడు, పై తోలంతా, కడుపులన్నీ చెక్కేశాడు, ముళ్ళు లేకుండా చేశాడు, ఎంత పొడు కర్ర తయారు చేశాడు. దీనికి అరగంట పట్టింది. ఈ అడిగిన వాడు చూస్తూనే ఉన్నాడు. ప్రాక్టికల్గా చెప్పడమే అలవాటు అటువంటి వాళ్ళకి, వాళ్ళు ఏం చెప్పరు, వాస్తవంగా చూపిస్తారు. చూస్తూనే ఉన్నాడు. అలా చూశాడు, ఇలా చూశాడు రమణ మహర్షి. అక్కడ ఒక అతను గొర్రెలను కాసుకునేవాడు ఉన్నాడు, వాడిని పిలిచాడు, ఆ కర్ర వాడికి ఇచ్చేశాడు. నిష్కామ కర్మ అంటే ఇదని చెప్పాడు. కష్టపడింది ఈయన, కొమ్మ నరికింది ఈయన, చెక్కింది ఈయన, కడుపులు చెక్కింది ఈయన, ముళ్ళు లేకుండా చేసింది ఈయన. ఉపయోగపడింది ఎవరికి? అవసరమైన వాళ్ళకి. మనం జీవితంలో ఎన్ని గొప్ప పనులు చెయ్యగలిగితే అంతా చెయ్యాలి, ఎంత సంపాదించగలిగితే అంతా సంపాదించాలి, కానీ అవసరమైన వాళ్ళకి ఇచ్చేయాలి. అది నిష్కామ కర్మ, అది నిష్కామ కర్మ. ఒక్కళ్ళు చప్పట్లు కొట్టరు, నచ్చదు ఈ మాట.
అది సరిగ్గా లేదండి, అది సరిగ్గా లేదు, అది
బహుశా లీనమైపోయారేమో. మీకు అందరికీ నమస్కారం. బాగా సంపాదించుకోమంటే బ్రహ్మాండంగా ఉంటుంది, ఇచ్చేయమంటే నచ్చదు.
వెనక్కి వేసుకోండి.
మనం సంపాదించాలమ్మా, సంపాదించే అవకాశం అందరికీ ఉండదు, అందరికీ ఇవ్వరండి. ఒక ఆటో వాడిని గమనించండి మీరు, ఎంత కష్టపడతారండి వాళ్ళు. సాయంత్రానికి ఏమి సంపాదిస్తారండి? ఎంత కష్టపడితే మాత్రం ఓ వెయ్యో ఐదు వందలు పదిహేను వందలు వస్తే ఎక్కువ. అందులో వాడు అద్దె కట్టాలి, మళ్ళీ కుటుంబం నడుపుకోవాలి, వాడు దాన ధర్మాలు చేయమంటే ఎలాగా? ఇప్పుడు రోజంతా కష్టపడ్డాడు. అదే ఒక పారిశ్రామికవేత్త ఉంటాడు, రోజు ఆ రోజు అతను ఆఫీసులో ఉంటే సాయంత్రానికి అన్ని ఖర్చులు పోను రెండు కోట్లు లాభం వస్తుంది. మరి ఆటో వాడికి ఈ పారిశ్రామికవేత్తకి మీరు పోలిస్తే ఎలాగా? అంటే సంపాదించే అవకాశం ఎప్పుడు సమాజంలో కొంతమందికే ఉంటుంది, అందరికీ ఉండదండి. అది ఎంత కష్టపడినా రాదండి. అది ఆ వృత్తిని బట్టి ఉంటుంది, దానికి సమాజంలో ఆదరణను బట్టి ఉంటుంది. ప్రవచనాలకి ఇంత ఆదరణ ఉంటుందంటే ముప్పై ఏళ్ళు ఉద్యోగం ఎందుకు చేస్తానని నేను పని లేక ఎప్పుడో వదిలేసేవాడు. ముప్పై ఏళ్ళు చేసామమ్మా, డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది వరకు చాలా చోట్ల మారాం. ఎందుకని వెయ్యి రూపాయలు జీతం ఎక్కిస్తామంటే కర్ణాటక వెళ్ళాం వెయ్యి రూపాయల జీతం కోసం. పదమూడు వందలు ఉండేది జీతం, వాడు ఇరవై మూడు వందలు ఇస్తామన్నారు. కర్ణాటక వెళ్ళాం ఏకంగా. ఇవాళ మీరు అడిగినంత ఇస్తామని అంటే ఖాళీ లేదని చెప్తున్నాం. మరి దీనికి ఇంత యోగం పట్టిందని భగవంతుడు దయ, మన చిత్తశుద్ధి, అమ్మవారి అనుగ్రహం. నువ్వు కష్టపడ్డావు చాలేరని యాభై ఏళ్లకే ఉద్యోగం మానేసే అవకాశం నాకు ఇచ్చేసింది ఆవిడ. యాభై ఏళ్ళ వయసులోనే మానేశాను. ఈ టీవీ షూటింగులు, మీటింగులు ఎక్కడ పెడతాం, ఇవన్నీ ఉద్యోగం ఎక్కడా, దీనికే టైం లేదే. ఏది చెయ్యాలి అని నిర్ణయించుకున్నా. రెండు పాళ్ళ రెండు పడవల మీద కాళ్ళు పెట్టద్దు, ఏదో ఒకటి నిర్ణయించుకో. నా ఇల్లాలు సహకరించింది, నాకంటే వైరాగ్యం ఆవిడికి, అందుకని మీకు ఏది సుఖంగా ఉంటే అది చేయండి అని చెప్పింది. ఇది ఏదో జనం అందరికీ ఉపయోగపడే విషయం కదా. కాలేజీలో పాఠం చెబితే వాళ్ళు మాత్రమే వింటారు, అంతకంటే ఉంది. ఇదేమో కొన్ని వేల మంది వింటున్నారు, మన కోరుతున్నారు వచ్చి ఇక్కడ, అందుకని ఇందులోనే స్థిరపడదాం అనుకున్నా. ఏమీ ఇబ్బంది లేదమ్మా, నేను మొహమాటం లేకుండా చెబుతున్నా. నాకు సరస్వతి కటాక్షంతో పాటుగా లక్ష్మీ కటాక్షం కూడా సంపూర్ణంగా ఉంది, నాకు ఏమీ ఇబ్బంది లేదు.
కేవలం అమ్మవారి దయ. మన పని మనం చేస్తున్నా ఆవిడ కురిపిస్తోంది, అక్కడ కురిపిస్తోంది. కురిపించిందంతా దాచుకుంటే కురుపులు వస్తాయి. ఇచ్చేయాలమ్మా, ఇచ్చేయాలి. నేను ఎవరికి ఏమి ఇస్తానో బహిరంగంగా చెబితే తప్పు అవుతుంది, అది చెప్పను, కానీ ఇచ్చేస్తాం అంతే. ఇల్లాలు సహకరిస్తుంది, ఇచ్చేస్తున్నాం. నాకంటే ముందు ఆవిడ ఇచ్చేస్తుంది, అంతే లెక్క. ఇచ్చేయాలి. ఇదంతా మంచాల మీద పెట్టుకుని లెక్కెట్టుకుంటూ కూర్చున్నాం అనుకోండి, ఈ డబ్బులను కొంపలు అంటుకుపోతాయి, పిల్లలు పాడైపోతారు. అంటే సంపాదించే అవకాశం అందరికీ ఉండదని, కొందరికే ఉంటుంది, సంపాదించాలి. కానీ ఎవరికి అవసరమో వారికి ఇచ్చేయాలి. అదే నిష్కామ కర్మ. గోపికలు గోపకులు ఆయన నుంచి అది నేర్చుకున్నారు. నిష్కామయోగారంభంబులు నైవిలింగి. అంతేకాదు, పరమాత్మానంద గీతావచసారంబు ఈ జగతిన్ ప్రసారమగు సంసారంబు స్వర్గంబుగాన్. గీతావచసారం అది ఆత్మ ఆనందాన్ని అందిస్తుంది, ఆత్మానందాన్ని అందిస్తుంది, పరమాత్మానందాన్ని అందిస్తుంది అంటున్నాడు సాగర ఘోష కవి. పరమాత్మానంద గీతావచసారంబు ఈ జగతిన్ ప్రసారమగు సంసారంబు స్వర్గంబుగాన్. ఏమిటి గీతావచసారం? మొత్తం భగవద్గీత అంతటిని సారప్రాయంగా చెప్పాలి అంటే ఒక్క శ్లోకంలో చెప్పచ్చమ్మా. నేను భగవద్గీత రోజు ఏదో ఒక అధ్యాయమనో కొన్ని శ్లోకాలనో పారాయణ చేస్తా. కానీ ఎప్పుడైనా ఇలా ప్రయాణాల్లో వచ్చినప్పుడు కుదరలేదనుకోండి, మొత్తం ప్రత్యామ్నాయంగా ఒక్క శ్లోకం చదువుతాను. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అత్యుత్తమమైన శ్లోకం ఇది. నాకైతే బాగా నచ్చిన శ్లోకం, నన్ను నిరంతరం కాపాడుతున్న శ్లోకం. తొమ్మిదో అధ్యాయం లో ఉంటుంది, రాజవిద్య రాజగుహ్యయోగంలో. అనన్యాశ్చింతయంతగా, ఇతర ఆలోచనలు లేకుండా అని అర్థం. పొరపాటు అర్థం చేసుకోకండి. కృష్ణుణ్ణి తప్ప మరెవరిని కొలవద్దు అని అర్థం కాదు అక్కడ. మీ మీరు ఇష్టదేవాలు ఎవరున్నారో వారినే కొలవచ్చు, అభ్యంతరం ఏమీ లే. ఆ మాట కృష్ణుడు చెప్పడు. కృష్ణుడికి సంకుచిత భావాలు లేవు. అనన్యాహ చింతయంతగా అంటే అర్థం ఇతర చింత లేకుండా, వేరే ఆలోచన, జీవితం, ఉద్యోగం, డబ్బులు, సంసారం, పెళ్ళిళ్ళు, అది ఎంతవరకు అవసరమో అంతవరకు ఆలోచించి వదిలేయి. మాం అనన్యాశ్చింతయంతో మాం నిత్యశః స్మరతి. ఎవరైతే ఇతర చింత లేకుండా ఊరికే సమస్యల గురించి ఆలోచించకుండా నా గురించి ఆలోచిస్తాడు. ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్య అభియుక్తానాం. ఆ స్మరించేవాడంటే భగవంతుడికి ఎంత ఇష్టం అంటే, నాకు నిత్య అభియుక్తుడు, నాతో బాగా కలిసిపోయినవాడు వాడు ఒక్కడే అన్నాడు. ఇప్పుడు భగవంతుడిని మనలో కలుపుకోవడం మనలో ఉందా, ఆయనలో ఉందా? మనలోనే ఉందండి. నువ్వు స్మరించవయ్యా నేను ఉంటానని చెప్పాడు. ఇందాకే చెప్పుకున్న ఉదాహరణ, ద్రౌపదీదేవి స్మరించింది కాబట్టి కాపాడాడు. ధర్మరాజు స్మరించలేదు, ఆసురాజు మదాన్ జాకి అనుకుంటూ కూర్చున్నాడు ఆయన. ఆ ఆసురాజే ఉన్నాయి, ఆ ఐశ్వర్యం పోయింది.
స్మరించాలి కదా, మనసులో స్మరించకుండా భగవంతుడు ఎలా వస్తాడండి? అందుకని ఆ స్మరణ చాలా ముఖ్యం. అది నిరంతరం చేయండి. చేస్తూ మీ మీ పనులు మీరు చేయండి. మనం అందరం చేద్దాం. అలాగే ఏం పనులు, మన సంసారాలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగం పోతుందనే భయం వచ్చింది, మంచిది. పోకుండా ఏం చేయాలో కాస్త చేయవలసిన పని చేయండి. ఇంకా పోతుందనే భయం ఉంటే మనస్సులో నమశివాయ నమశివాయ నమశివాయ, నీ ఉద్యోగాన్ని శివుడు రక్షిస్తాడు, నువ్వు కాదు ఇక్కడ.
కొనిస్తారా?
తేషాం నిత్యాభియుక్తానాం, ఆ నిత్య సంబంధం కలిగి ఉండడం. నిత్యాభియుక్తులు అంటే నిత్య సంబంధం, స్మరిస్తేనే నిత్య సంబంధం. నువ్వు స్మరణ వదిలేసావు అంటే డిస్కనెక్ట్ అయిపోయినట్టే లెక్క, అనుబంధం తెగిపోయినట్టే లెక్క, ప్లగ్లోంచి ప్లగ్ పాయింట్లోంచి సాకెట్లోంచి వైరు తీసేసినట్టే లెక్క. సాకెట్లోంచి వైరు తీసాక సెల్ ఫోన్ నువ్వు లక్ష రూపాయలు కొన్నా కూడా అది ఎక్కదు, ఉపయోగం లేదు.
పోదామాగా?
లక్ష రూపాయలు ఫోనుకైనా వంద రూపాయలు ఛార్జింగ్ వైరు చాలా ముఖ్యం ఇక్కడ.
కొనిస్తాగు.
ఎంత పెద్దవాడికైనా ఓ చిన్నవాడి సాయం అవసరం అవుతుంది ఇక్కడ.
అంతే కదా.
నేను పెద్దవాడిని, నేను చిన్నవాళ్ళు ఎవరిని లక్ష్య పెట్టినంటే నువ్వు కోటి లక్ష రూపాయలు ఫోన్ కొన్నావు, ఇప్పుడు ఆ ఛార్జింగ్ వైర్ లేకుండా ఛార్జింగ్ ఎలా చేస్తావు? దాని ఖరీదు వంద రూపాయలే, మరి దాని ఖరీదు లక్ష రూపాయలు ఉండదు. కానీ అది కూడా సరిగ్గా ఉండాలి, అది అందులో సరిగ్గా పెట్టాలి, షాక్ కొట్టకుండా పెట్టుకోవాలి, చెయ్యాలి కదా. అంటే దానికి తగిలించాలి. ఈ ఈ ఈ ఛార్జింగ్ వైరుని సాకెట్కి తగిలించడమే మన మనస్సులో భగవంతుణ్ణి స్మరించడం లెక్క. ఆ స్మరించినంతకాలం కాపాడుతూనే ఉంటాడు ఆయన. ప్రవాహం, విద్యుత్ ప్రవాహం వచ్చినట్టే విష్ణు ప్రవాహం కూడా వస్తుందమ్మా మన హృదయంలోకి, సందేహమే లేదు. స్మరించాలి. యోగక్షేమం వహామ్యకం అన్నాడు. యోగక్షేమం వహామ్యకం అంటే యోగం అంటే కావలసింది ఇవ్వడం, క్షేమం అంటే ఇచ్చిన దాన్ని కాపాడటం. మనకు డబ్బు కావాలన్నాం, ఇస్తాడు, మనం కాపాడుకోవాలిగా, మనం బేకాడైతే. అంటే ఆ కాపాడుకునే శక్తిని కూడా ఆయన ఇవ్వాలి, దుర్బుద్ధి పుట్టకుండా. యోగక్షేమం వహామ్యకం అంటారు. ఎల్ఐసి వారు కూడా యోగక్షేమం వహామ్యకం అంటారు. ఇలా రెండు చేతులు పెడతారు, మధ్యలో ఓ దీపం పెడతారు, యోగక్షేమం వహామ్యకం అని ఉంటాయి. దాని అర్థం ఏంటంటే ఒక పది పది లక్షలు డిపాజిట్ చేయి, నువ్వు పోతావు, ఆ దీపం నీ తల దగ్గర పెడతామని అర్థం. మరి అప్పటికప్పుడు దీపాలు దొరకవు కదా. ఓ పది లక్షలు డిపాజిట్ చేయను అయినా, ఇదిగో దీపం ఉంది కదా, ఇది పట్టుకొచ్చి నీ తల దగ్గర పెడతాం, తర్వాత నువ్వు నామినీ రాస్తావు కదా, మీ ఆవిడో బావమరిదో వాడికి ఇస్తాం పది లక్షలు, నీకేముంది గోవిందా? ఏమీ లేదు. ఇక్కడ చేసిన వాడికి ఏముండదు, తర్వాత మిగిలిన వాళ్ళకు ఉంటుంది అది. అంచేత ఎల్ఐసి యోగక్షేమాలు నిజమంటే సంస్థ మంచిదేనండి, అభ్యంతరం ఎలా ఇస్తూనే ఉన్నారు పాపం వాళ్ళు, ఎప్పుడూ తేడాలు చేయలేదు, చాలా మంచివాళ్ళు. కానీ అంతకంటే గొప్పగా యోగక్షేమాలు చూడగలిగిన వాడు కృష్ణ పరమాత్మ మాత్రమే. నిరంతరం ఎల్ఐసి డబ్బులు వచ్చినా మనం కాపాడతా, మనం దాన్ని పాడు చేస్తే పాడు చేయకుండా ఉండే బుద్ధి కూడా భగవంతుడే ఇవ్వాలి మనకి. అందుకని ఎప్పుడూ ప్రార్థన చెయ్యాలి, అప్పుడు బుద్ధి పక్కదారి పట్టదు ఇక్కడ. అందుకే బుద్ధిలో ఓసారి భక్తి ప్రవేశించగానే మనం ఏదో గొప్పవాళ్ళం అయిపోయాం అనుకోకూడదంటే పొరపాటు మాట. గజేంద్ర మోక్షంలో చెబుతాడు స్పష్టంగా, బుద్ధిలతకున్ మారాకు హత్తించి.
పాదద్వంద్వము నేలమోపి పవనున్ బంధించి పంచేంద్రియోన్మాదంబున్ బరిమార్చి బుద్ధిలతకున్ మారాకు హత్తించి అంటాడంటే బుద్ధి అనే లత పూసినప్పుడు, భక్తి పూసినప్పుడు దానికి మారాకు తొడిగే వరకు ఆగాలి. ఒక్క ఆకుతో మొక్క మిగలదమ్మా, పోతుంది. మారాకు తొడగాలి. అదే మనలో భక్తి ప్రవేశించే కాస్త అది పెరిగే వరకు జాగ్రత్త పడాలి. ఈలోపే అందరికీ అడ్వర్టైజ్మెంట్ ప్రచారం చేసేసి నలుగురిలో ఏదో సం ప్రచారం చేసుకుందాం, డబ్బులు సంపాదిద్దామని ఆలోచించకూడదు. బట్ దాన్ని అందరికీ పంచిపెడుతూ జాగ్రత్తగా వినయంగానే ఉండాలి. అప్పుడు అది కాస్త వృద్ధి చెందుతుంది ఖచ్చితంగా. చిన్నపిల్లల పోషణలో ఎక్కువ శ్రద్ధ వహించాలి. పాతికేళ్ళు వచ్చాక మనం చూసే దేవుడు వాడేమో చూస్తాడు. ఇక్కడ పసిపిల్లలను చూసుకునేటప్పుడే ఎప్పుడూ తల్లి దగ్గర ఉండాలి. వాడికి నాలుగేళ్ళు వచ్చాక వీడు ఉండమంటే ఉంటాడు, బయటికి పోతాడు. అంటే భక్తి అనేటువంటి పసిపిల్లాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి మారాకు వేసే వరకు. అది లెక్క. అందుకని అలా నిత్యాభియుక్తానాం యోగక్షేమం వకామ్యకం అటువంటి గీతావచ సారంబు ఈ జగతిన్ ప్రసారమగు సంసారంబు స్వర్గంబుగాన్. ఆ గీతావాక్యాల సారం గ్రహిస్తే సంసారంలో ఉంటూనే మనం స్వర్గతుల్యమైన భోగాలన్నీ అనుభవిస్తామండి. ఇంకొక మాట చెప్పుకుని కృష్ణావతారం నుంచి మనం ముందుకెళదాం. శ్రీకృష్ణుడు మహాయోగి. కృష్ణో యోగి శుకస్త్యాగి జనకో రాజకర్మకృతు వశిష్ఠ కర్మకర్త చ కర్కటీ పిశిదాశన తేషాం తు కర్మ సర్వేషాం జ్ఞానమేకం తు తేషాం కర్మ పృథక్ పృథక్.
ఎన్ని గంటలకు స్టార్ట్ అయిందండి ఇది? ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది? ఆరున్నరకే అన్న.
యోగవాసిష్టంలో ఉంటుంది ఈ మాట. ముప్పై రెండు వేల యోగవాసిష్టంలో చాలా గమ్మత్తైన మాట ఉంటుంది. జ్ఞానుల యొక్క పట్టిక చెబుతాడు అందులో. కృష్ణో యోగి, కృష్ణుడు గొప్ప జ్ఞాని కానీ ఆయన యోగి. శుకస్త్యాగి, శుకుడు గొప్ప జ్ఞాని ఆ కానీ ఆయన సన్యాసి. జనకో రాజకర్మకృతు, సీతాదేవి తండ్రి జనకుడు, ఆయన కూడా మహా మహాజ్ఞాని కానీ ఆయన రాజకీయం ఉంది, రాజ్య పరిపాలన చేశాడు. మహాజ్ఞాని రాజ్య పరిపాలన చేశాడు. వశిష్ఠ జనకో రాజకర్మకృతు వశిష్ఠ కర్మకర్త చ, వశిష్ఠుడు మహాజ్ఞాని, యోగవాసిష్టం చెప్పినవాడు, కానీ ఆయన పురోహితుడు. పురోహితుడు అవడం అంటే వశిష్ఠుడు అవడంతో సమానం అండి. యావత్ పురోహితులు సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి, గర్వంగా ఉండండి. మీరు ఏమిటంటే మేము పురోహితులు అని చెప్ప ఏదో పౌరోహిత్యం, ఏదో పౌరోహిత్యమేటే. బెంగాల్ సాక్షిగా మాట్లాడుతున్నా, తహసీల్దార్ ఉద్యోగాన్ని వదిలేసి అర్చకత్వాన్ని స్వీకరించిన రామకృష్ణ పరమహంస మనకు ఆధారం, మనకు ఆధారం, ఆదర్శం. తహసీల్దార్ ఉద్యోగం వస్తే మోక్షం వస్తుందని అడిగాడు. దక్షిణేశ్వరాలయంలో కూర్చున్నాడమ్మా అమ్మవారు అర్చకుడుగా. అర్చకుడికి ఏమిస్తారండి? ఇవేళే లేదు, ఆ వేళే ఉందమ్మా, గోచిగూడ తప్ప. గర్భగుడిలో కూర్చుని అర్చకుడి భగవంతుడి పాదాలు ఇరవై నాలుగు గంటలు స్పృశించే అవకాశం ఒక్క అర్చకుడికి ఉందండి. అర్చకులందరికీ నమస్కారం, అర్చకులందరికీ నమస్కారం. గర్వంగా ఉండండి. మా బ్రాహ్మణుల కోసం ఓ మాట చెబుతా, అర్చకులకి పిల్లల్ని ఇవ్వండి అమ్మా, ఆడపిల్లల్ని ఒప్పించి పిల్లల్ని ఇవ్వండి. మా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు బలవంత బ్రహ్మచర్యంతో. చప్పట్లు కొట్టిన వాళ్ళకి ఆ ఇబ్బందులు ఉన్నాయి పాపం.
ఉన్నాయి, పడుతున్నాం కదా. ఎవడు పిల్లనివ్వడు. అరవై వేలు ఆదాయం, లక్ష రూపాయలు ఆదాయం ఉంటుంది అర్చకుడికి, పిల్లనివ్వడు. సాఫ్ట్వేర్ బీకామ్ చదివి సాఫ్ట్వేర్ చేసి పాతిక వేలు ఉన్నా సరే పిల్లని ఇచ్చేస్తారు. పాతిక వేలు ఎక్కువ, లక్ష ఎక్కువ. నేను పంచగట్టేవాడికి పిల్లనియ్యం. మరి పంచగట్టిన వాడి కోసమే కదండి ఇన్ని వేల మంది వచ్చారు ఇక్కడికి. నేను పంచె కట్టాను కదా, ప్యాంట్ వేసానంటే ఇక్కడ. మరి అదే పంచె అర్చకుడు కడితే వేషాన్ని బట్టి కాదండి, పంచకట్టడం ఎంత గౌరవమా, ఎంత గౌరవం, భారతీయ సంప్రదాయం. ఇంకా మన ఆంధ్రదేశంలో పోయాయి, బెంగాల్ నిండా పంచలేనండి. చాలామంది కడుతున్నారు పంచలు ఇక్కడ, అన్ని కులాల వాళ్ళు, అన్ని వృత్తుల వాళ్ళు పంచి కడుతున్నారు ఇక్కడ. మన దగ్గర మానేశారు మొత్తం. ప్రతివాడు షార్ట్ షార్ట్ షార్ట్, బతుకంటూ షార్ట్ అయిపోయింది ఇక్కడ. అంటే పిల్లనివ్వాలి ఖచ్చితంగా, బ్రాహ్మణత్వం నిలబడాలి, దేవాలయాలు నిలబడాలి, అర్చకత్వం నిలబడాలంటే పిల్లనివ్వాలి, పిల్లని ఒప్పించాలి. అవసరమైతే మానేయి చాలు, డిగ్రీ చదువుకో చాలు, ఇంటర్మీడియట్ డిగ్రీ బీటెక్ చేసి ఏం చేస్తావు, వెళ్ళు గుళ్ళోకి వెళ్ళు. ఎందుకంటే దేవుడు పాదాలు నిరంతరం పట్టుకునే అవకాశం ఎవరికి ఉంటుందండి? ఒక అర్చకుడికి తప్ప. మనకి గుడి తాళం వేస్తారమ్మా, అర్చకుడు కావాలంటే తీసుకుని మళ్ళీ వెళ్ళచ్చు, ఎవరు వద్దంటారు? ఎంత గొప్ప జన్మ.
పూజారి.
అందరికీ వ్రతాలు పూజలు చేయిస్తూ భగవంతుని సాక్షాత్కరింపజేసే పౌరోహిత్యం ఎంత గొప్ప జన్మది. అటువంటి వాళ్ళకి పిల్లనివ్వాలి, మన పిల్ల జీవితం ధన్యమవుతుంది. అటువంటి వాడి కాళ్ళు కడుగుతుంటేనే లక్ష్మీనారాయణ స్వరూపస్య బ్రాహ్మణస్య, అడ్డగాడిద కాళ్ళు కడుగుతాం లక్ష్మీనారాయణ స్వరూపస్య అంటూ నాకు మంటెత్తిపోతుంది ఆ మంత్రం వింటేనే. ఇక్కడ కడుగుతున్నదేమో అదో సిగరెట్ కాల్చేవాడు కాళ్ళు, ఇక్కడ అదో మోసాలు చేసిన వాడు కాళ్ళు. లక్ష్మీనారాయణ స్వరూపం ఎవడంటే లక్ష్మీనారాయణ ఇక్కడ. అదే అర్చకుడు పురోహితుడైతే నిజంగా లక్ష్మీనారాయణుడే, ఆయన బ్రాహ్మణుడే, అనుమానం ఏం లేదు ఇక్కడ. ఏ వృత్తిని ఎలా గౌరవించాలో తెలియకపోతే వృత్తులు సంప్రదాయాలు ఎలా నిలబడతాయండి? రామకృష్ణ పరమహంస గవర్నమెంట్ ఉద్యోగం వదిలేసి అర్చకత్వం చేశాడు ఆయన. మరి ఆయన తక్కువ? జగద్గురువు, వివేకానందుడు గురువు, శారదాదేవికి భర్త, ఎంత గొప్పవాడు ఆయన. ఆయన పుట్టిన రాష్ట్రంలో మాట్లాడుకుంటున్నాం సగర్వంగా మనం. అర్చకత్వానికి అర్చక భగవంతుడిని అర్చించే విధి చాలా గొప్పది. ఎందుకంటే కృష్ణుడు యోగి, శుకుడు త్యాగి సన్యాసి, వశిష్ఠ కర్మకర్త. వశిష్ఠుడు పౌరోహిత్యం, ఆయన మహాజ్ఞాని. రాముడు కూర్చోబెట్టి జ్ఞానోపదేశం చేశాడు. ఇంకా ఆశ్చర్యకరమైన మాట చెబుతా, యోగ వాసిష్టంలో వస్తుంది ఒక పిశాచి, దాని పేరు కర్కటి. అదే కరోనా. కరోనాను శుభ్రంగా అక్కడ వర్ణించారు. అది అది పిశాచి, అది గొప్ప జ్ఞాని, కానీ పిశాచ జన్మ కాబట్టి మనుషుల్ని తింటుంది. కర్కటి పిశిదాశన అంటే మాంసాహారం తింటుంది. మాంసాహారం తిన్నా కర్కటి వశిష్ఠునితో సమానం. పౌరు పురోహితుడైన వశిష్ఠుడు జనక మహారాజుతో సమానం. రాజకీయాల్లో పాల్గొన్న పరిపాలన చేసిన జనకరాజు శుకుడితో సమానం. సర్వసంగ పరిత్యాగం చేసిన శుకుడితో కూడా శుకుడు కూడా పదహారు వేల మందితో కాపురం చేసిన శ్రీకృష్ణుడితో సమానం. మొత్తం వ్యవహారం ఒకటే. నువ్వు కాపరాలు ఎన్ని చేసావు, సన్యాసం పుచ్చుకున్నావా, మాంసం తిన్నావా, శాకాహారం తిన్నావా, ఇది ముఖ్యం కాదు. నీ మనస్సులో అద్వైత జ్ఞానం ఉందా లేదా అదొక్కటే ముఖ్యం.
ఏ వృత్తి అయినా చేయొచ్చు. బెంగాల్లో పైగా చెప్పక్కల్లా, పొద్దున్న వీధుల్లో తిరుగుతూ ఉంటే నిండా చేపలే, నిండా చేపలే. ఏమిటో మాకు కూడా కొంచెం చాపల్యం వచ్చింది, వద్దు కానీ చాపల్యం అన్నమాట. అందరూ కొనుక్కుంటున్నారు చిన్న చిన్న చేపలు, చిన్న చిన్న చేపలు. సరిగ్గా చూసుకోకపోతే అవేవో పూసల్లా ఉంటాయి కూడా. ఇక్కడ బ్రాహ్మణులు చేపలు తింటారంటే అభ్యంతరం ఏం లేదండి, అక్కడ అందరూ తింటారు, అన్ని వర్ణాలు వాళ్ళు. అంత మాత్రం చేత వాళ్ళ ముక్తి దూరం అయిపోయిందా? కులవృత్తి అది ఎప్పటి నుంచో ఉన్న ఆచారం, వాళ్ళు అలవాటు పడ్డారు, కొంపలు అంటుకున్నాయి దానివల్ల. దాన్ని ఆక్షేపించక్కర్లేదు ఇక్కడ. నువ్వు ఏం తిన్నావు, ఏం చేశావు, ఏం సంపాదించావు, ఎలా ఖర్చు పెట్టావు, సంసారం చేసావా, సన్యాసం చేసావా, ఇది ప్రధానమైన విషయమే కాదు. నీ మనస్సు భగవంతుడి మీద ఉందా లేదా, ఇది ఒక్కటే ముఖ్యమైన విషయం. ఏ వ్యాపారం చేసినా ఉండొచ్చు, ఏ పని చేసినా ఉండొచ్చండి. ఇదే భగవద్గీత సారం. ఈ యోగాన్ని శ్రీకృష్ణుడు స్వయంగా ఆచరించి చూపించాడు. యోగి అంటే ఏమిటో. ముసిరిన గర్వబుద్ధి ముని ముఖ్యుల నవ్వగజేసి బంధుగుల్ ముసలము పుట్టి పోయిరి ప్రబుద్ధులు నిత్యసురా ప్రసిద్ధులై. ముసిరిన గర్వబుద్ధి మునిముఖ్యుల నవ్వగజేసి బంధుగుల్ ముసలము పుట్టిపోయిరి ప్రబుద్ధులు నిత్యసురా ప్రసిద్ధులై. బిసరుగ పత్ర నేత్రుడును బిసరుగ పత్ర నేత్రుడును వేసిన వేషము తీసివేయుటల్ మసికనులెత్తి చోచి తిని మయగదామరి చావు పుట్టుకల్ అంటోంది సముద్రం. నేను కృష్ణావతారం ముగిసేటప్పుడు ఒక విపరీత దృశ్యం చూశానయ్యా. జీవితంలో ఏ తండ్రి అయినా ఇలా ఉండగలడా? అలా ఉన్నాడయ్యా కృష్ణ పరమాత్మ. ఎందుకంటే యాదవులందరూ ముసలం పుట్టిపోయారు, మునులను అవమానించారు. వాళ్ళ శాపంతో చిన్న రుబ్బురోలు పత్రం పుట్టింది. దాన్ని శ్రీకృష్ణుణ్ణి బలరాముణ్ణి అడిగారు ఏం చెయ్యాలని. కృష్ణుడు ఏమన్నాడో తెలుసా? అది ఎందుకు పుట్టాలో అది పుట్టింది, దాన్ని ఏం చేయకండి, అది అలా వదిలేయండి, అది సాధించాల్సింది అది సాధిస్తుంది అన్నాడు. అబ్బాయి దేవుడు చెబితే నచ్చదుగా. బలరాముణ్ణి అడిగారు, ఇంకొంచెం సీనియర్ కదా, రెండేళ్ళు ముందు పుట్టాడు, ఏడాది ముందు. ఆయన మామూలు బలరాముడు అంటే కృష్ణుడా మరి, ఈయన వేరు, ఈయన వ్యవహారాలు వేరు, ఈయనకి పౌరుషం. ఆయన ఏమన్నాడు, అరగది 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 అన్నాడు. ఇదే బలం కదా మరి, అంతా ఉపయోగం. ఎంత అరగదీశారు, కరిగి కరిగి అరిగి అరిగి ఇంత మొక్క మిగిలిందండి దీని ఇల్లు బంగారం కానీ. ఇంత మొక్క, ఇంత మొక్కే కదా మన్నేం చేస్తుందని వదిలేశారు. అక్కడే చేరారు సాత్యకి కృతవర్మ అందరూ. అందరూ పీత్వా పీత్వా ఆగళానాం పీత్వా శుభ్రంగా తాగేశారు. ఎందుకంటే కౌరవ యుద్ధం అయిపోయాక మిగిలారు వీళ్ళందరూ. యాదవులు మహాబలవంతులు, వాళ్ళు మిగిలారు. మనం కాబట్టి మిగిలాం. పాండవుల కొడుకులు పోయారు, కౌరవులు వంద మంది పోయారు, వాళ్ళు పోయారు, వీళ్ళు పోయారు, మనం కాబట్టి మిగిలాం అని ఏదో మాట్లాడుకుంటూ శుభ్రంగా పుచ్చుకుంటే ఒక రౌండ్, రెండో రౌండ్, మూడో రౌండ్ అయ్యేసరికి ఇంకా ఉపనిషత్తులన్నీ వస్తాయి కదా. మీకెలా తెలుసు అనకండి, స్నేహితులు అనుకుంటుంటే విన్నా.
ఇక మూడో రౌండ్ వచ్చేసరికి భాష మారిపోతుంది. Sanskrit second language objective type వస్తుంది అక్కడ. ఆ రకంగా మాట్లాడుకుంటున్నారు. అందులో కృతవర్మ అనేవాడు సాత్యకిని ఆక్షేపించాడు. పా బోడి వేధవా, నువ్వు భూరిశ్రవసుణ్ణి ఎలా చంపావు, నువ్వు ఎలా చంపావు, ద్వంద్వ యుద్ధంలో గెలవగలిగావా? అర్జునుడు ఎక్కడి నుంచో వచ్చి చెయ్యి నరికేస్తే నువ్వు లేచి కొట్టావు, నీది పౌరుషమే అన్నాడు. వెంటనే వీళ్ళు లేచి కృతవర్మను ఆక్షేపించాడు, వాళ్ళు లేచి ఇంకోడిని ఆక్షేపించాడు. అందరూ కలిసి కొట్టుకున్నారు. దేంతోనో తెలుసా? ఈ మిగిలిన రాతి ముక్కతో. కర్మఫలం అంటే అదమ్మా, కర్మఫలం అంటే అది. ఈ మిగిలిన రాతి ముక్క అంత పనిచేసింది. అది తీవ్రమైన బాణమే వాడిని చంపేసింది. ఆయ్ మా నాన్నను చంపుతావా అని వాడు వీడిని చంపేశాడు. ఇందులో ఆశ్చర్యకరమైన విషయం, శ్రీకృష్ణుడికి ఎనభై మంది సంతానం, ఎనిమిది మంది భార్యలకి ఎనిమిది పదులు ఎనభై మందిని సమానంగా ఇచ్చాడు. మళ్ళీ దెబ్బలు అడుకోకుండా, ఎకరాల గురించి పొలాల గురించి గొడవ పడకుండా వన్ is to ten ఎనభై ఇచ్చాడు. ఒక్క రుక్మిణీదేవికి మాత్రం అమ్మాయిని కూడా ఇచ్చాడు. ఎనభై ఒక్క మంది సంతానమే. ఈ ఎనభై మంది సంతానంలో డెబ్భై రెండు మంది ఇక్కడ తాగి తందనాలాడి కొట్టుకుని చచ్చిపోయారమ్మా. శ్రీకృష్ణుడు కొడుకుల కథ అది. ఇక మన సంతానాన్ని గురించి మనం ఎక్కువ బాధపడక్క. నువ్వు దేవుడికి పుట్టినా దేవుడు నీకు పుట్టినా నీ కర్మ నీదే. నీ బుద్ధిని బట్టి నీ జీవితం ఉంటుంది తప్ప దేవుడే నీ జీవితాన్ని మార్చేయడు ఇక్కడ. అంచేత మన ఇంట్లో దేవుడు పుట్టాలి, మళ్ళీ దేవుడు పుట్ట పుట్టినా చేసేది ఏం లేదు ఇక్కడ నీ బుద్ధి మార్చుకోకపోతే. ఇదే ఉదాహరణ. శ్రీకృష్ణుడికి స్వయంగా పుట్టినటువంటి కుమారులు తాగి తాగి తందనాలాడి ఒకరినొకడు కొట్టుకుని చచ్చిపోయారు. ఇంత జరుగుతూ ఉంటే మహాయోగి కృష్ణుడు ఏం చేశాడు అంటే, వ్యాసభారతంలో ఉంటుంది స్పష్టంగా, దూరంగా ఒక అశ్వత్థ వృక్షం దగ్గర నిలబడి వేణుగానం చేసుకుంటూ ఉన్నాడమ్మా. ఎంతోమంది వచ్చి అయ్యా ఇంత ఘోరం జరుగుతోంది అంటే, గాంధారి శాపం, మునుల శాపం, పతివ్రతలంటే ఏమనుకుంటున్నారు రా వేధవల్లారా, పోవలసిందే పోవలసిందే పోవలసిందే, మొత్తం పోనీయండి, నాకు చెప్పకండి. అది మహాయోగి తత్వం. ఉన్నప్పుడు ఆయన ఊరుకున్నాడు, పోయినప్పుడు ఆయన ఊరుకున్నాడు. మనం కూడా జీవితంలో లాభం కలిగినా నష్టం కలిగినా కేశవ నారాయణ, నింద వచ్చినా ప్రశంస వచ్చినా మాధవ గోవింద, సన్మానం జరిగినా అవమానం జరిగినా అచ్యుత జనార్దన, ఈ నామాలు మానకూడదండి. ఏం జరిగినా ఆయనకి, ఏం జరిగినా ఆయనకి. ఇదే భాగవత సారాంశం, ఇదే శ్రీకృష్ణుని జన్మ సారాంశం. దాన్నే సాగర ఘోష కవి ఏం చెబుతున్నాడంటే, విసరుగపత్ర నేత్రుడును వేసిన వేషము తీసివేయుటల్. ఏం లేదయ్యా, నేను చూశాను సముద్రాన్ని కదా, ద్వారక దగ్గరే కదా ఇదంతా, ద్వారక సముద్రంలోనే మునిగిపోయింది కదా, నా కళ్ళతో నేను చూశానయ్యా. శ్రీకృష్ణుడు డ్రామాలో నాటకంలో శ్రీకృష్ణుడు వేషం వేసిన వాడు మేకప్ రూములోకి వచ్చి కిరీటం పక్కనెట్టినట్టు, ఈ నీలం రంగులో ఉండే చొక్కా యథవసంతో దోమలు కుడుతున్నాయని పక్కన పెట్టినట్టే శరీరాన్ని పక్కన పెట్టాడయ్యా. అలా మనం ఎవరైనా పెట్టగలమా అండి? ఆలోచించండి. అశుభం మాట్లాడుతున్నాను అనుకోదు, అందరికీ ఉన్నదే కదా. మనం ఎవరైనా అలా శరీరాన్ని పక్కన పెట్టగలమా? అసలు అదేదో వస్తుంది పదేళ్ల తర్వాతే అంటే నవగ్రహాలు ఎక్కడున్నాయో చూసుకుని ఒక్కొక్క గ్రహం చుట్టూ వంద సార్లు తిరిగేస్తారు ఇక్కడ. అది రాకూడదు, అది రాకూడదు, అయినా వస్తుంది అది.
అంచేత ఎప్పటి నుంచే కనీసం అరవై డెబ్భై ఏళ్ళు దాటిన వాళ్ళు ఈ శరీరాన్ని చొక్కా తీసి పక్కన పెట్టినట్టే పక్కన పెట్టడానికి సిద్ధంగా ఉండాలి. అదే వేదం, అదే శాస్త్రం, అదే పురాణం, అదే గ్రంథం, అదే సారాంశం. దానికి సిద్ధంగా లేనంతకాలం జీవితంలో భయం తప్పదు. మృత్యు భయాన్ని ఒకటి జయిస్తే అన్నింటినీ జయించవచ్చు, ఇక అంతకంటే భయం ఏం లేదు ఇక్కడ. దాన్ని జయించాడు కృష్ణుడు హాయిగా. అక్కడ విసరుఖ పత్ర నేత్రుడు, పద్మదళాయత నేత్రుడు, కమలాక్షుడు. అంతమంది కుమారుడు స్వయంగా చనిపోతుంటే కనీసం పట్టించుకోకుండా వదిలేశాడండి. రక్షించవలసిన అవసరం ఏం లేదు. తాగి తందనాలు ఆడి కొట్టుకుని వాడు చనిపోతుంటే వాళ్ళని కాపాడాడు? ద్రౌపద, కుచేలుడా, గజేంద్రుడా, ఎందుకు కాపాడాలి? వదిలేశాడంతే ఇక్కడ. ఈవేళ మన కొడుకుల్ని, మన కూతుళ్ళని, తప్పులు పనులు చేస్తున్న వాళ్ళని, మన కుటుంబ సభ్యుల్ని కాపాడుకోవడానికి ఎన్ని అవకతవకలు చేస్తున్నామో దయచేసి ఆలోచించండి. ఎదురు ఎవడి కొడుకునైనా పోలీసులు పట్టుకెడితే మా బాగా వాళ్ళ పెంపకం అలాంటిదంట. మన కొడుకు కోసం పోలీసులు వస్తే మంచం కింద దాచేసి అబద్ధం ఆడేస్తాడు ఇక్కడ. మా వాడు బంగారం అంట, మా వాడు బంగారం, నువ్వు అంతకంటే బంగారం మాట్లాడేవాడు. ఇది నేర్చుకోవాలి కృష్ణుడి నుంచి. పిల్లల తప్పుల్ని క్షమించలేదు, ఒప్పుల్ని వదిలేశాడు. మీ కర్మ మీది, మీరు బాగుండే నాకు ఎందుకు వచ్చింది? ఇవాళ మనం కృష్ణుడిని పూజిస్తున్నాం. ఈ ఎనభై మంది ఎవరో పేర్లేనా మనం చెప్పుకున్నావా, మనకెందుకండి? అంచేత పిల్లలు సరిగ్గా లేరని తల్లిదండ్రులు, తల్లిదండ్రులు సరిగ్గా లేరని పిల్లలు బాధపడాల్సిన అవసరం లేదండి. నువ్వు సరిగ్గా ఉన్నావా లేదా అది ఒక్కటే ముఖ్యం మిత్రమా. నీ జీవితం నువ్వు చూసుకోవాలి. తల్లే తప్పుడు ప్రవర్తన కలిగింది కావచ్చు, తండ్రి అంతకంటే భయంకరమైన ప్రవర్తన కలిగింది కావచ్చు. కర్మ ఎలా ఉంటుందంటే వాళ్ళకి రామచంద్రమూర్తి పుట్టేస్తాడు ఏకంగా ఈ తప్పుడు జంటకి. రామచంద్రమూర్తి లాంటి వాడు పుట్టేస్తాడు. వాడెందుకు బాధపడాలండి తల్లి తప్పులకి తండ్రి తప్పులకి? వాడి జీవితం వాడిదే. అంచేత ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు, బంధువులు ఎలా, మనకు అనవసరమైన విషయం అండి అది. మనం ఎలా ఉన్నాం అంతే. అదే భాగవత సారాంశం. అందుకే మత్స్యకరులు ఎత్తి చూచుని చూచి తిని మాయగదా మరి చావు పుట్టుకలు. ఎప్పుడు చావు పుట్టుకలు మాయే. నేను నల్లటి కనులతో మత్స్యకరులతో భగవంతుడు కూడా ఈ యోగం తప్పదా అన్నట్టుగా చూశానయ్యా అంది. దాంతో కృష్ణావతారానికి స్వస్తి పలుకుతున్నాం. ఇప్పుడు.